చేసినటువంటి పాపం తాలూకా వాస్తవాలు అనేక ల్యాబ్ రిపోర్టుల ద్వారా బయటపడినటువంటి సందర్భంలో ఇంకా కూడా బుకాయించే ప్రయత్నం, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒక అవినీతి బురద పత్రికను అడ్డం పెట్టుకుని ఇంకా కూడా తప్పుడు రాతలు, వక్ర భాష్యాలు పలుకుతూ ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో అసలు ఏఆర్ ఫుడ్స్ వారి ఆ అడల్ట్రేటెడ్ గీ ఏదైతే ఉందో, యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దానిని అసలు వాడలేదని, వాడకుండానే వాడినట్లు ప్రజల్ని మభ్యపెడుతున్నారని నానా రకాలైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటువంటి తప్పుడు రాతలు ఈ పత్రికని, ఛానల్ని అడ్డం పెట్టుకుని ప్రజలని నమ్మించే ప్రయత్నం చేయటమే కాకుండా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా అడ్డం పెట్టుకుని మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టించడం, స్టేట్మెంట్స్ ఇప్పించడం, ఇటువంటి కార్యక్రమాలకు కూడా తెరలేపుతూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిన్న nara lokesh గారు ఒక ట్వీట్ పెట్టారు. ఏమని ట్వీట్ పెట్టారు? ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే వీళ్ళు కుమ్మక్కయి కాసుల కక్కుర్తి కోసం తెర మీదకు తీసుకొచ్చినటువంటి ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే ఉందో, ఎవరి టెండర్నైతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఖరారు చేశారో మే 8, 2024న, ఎవరి హయాంలో అయితే ఏఆర్ ఫుడ్స్కి పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారో మే 15వ తేదీన, ఆ కంపెనీ మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసింది. ఆ 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి వాడటం జరిగింది. 4 ట్యాంకర్ల నెయ్యి మాత్రమే ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్లు వచ్చాయో, ఎన్డీడీబీకి శాంపుల్స్ పంపించి రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందో, ఆ రిపోర్ట్స్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసి ఉన్నాయన్న విషయం బయటపడిందో ఆ 4 ట్యాంకర్లని నిలిపివేశారని చెప్పి చాలా స్పష్టంగా nara lokesh గారు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే దానిని కూడా వక్రీకరించి, అదిగో nara lokesh గారే చెప్తా ఉన్నారు, ఏ ట్యాంకులనైతే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో 4 ట్యాంకులు, ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు, వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తూ ఉన్నారని చెప్పి వక్రీకరించడం, వక్ర భాషలు చెప్పడం చేస్తూ ఉన్నారు.